భారతదేశ తొలి మహిళా ముస్లిం ఉపాధ్యాయురాలుగా షేక్ ఫాతిమా గారు ప్రసిద్ధి చెందారు. ఈరోజు వారి జయంతి సందర్భంగా నేను వారికి వినమ్ర ప్రణామాలు సమర్పించుకుంటున్నాను. ఆ రోజుల్లో విద్య అనేది చాలా సుదూరం, అణగారిన సామాజిక వర్గాలకు అసలు అందుబాటులోనే ఉండేది కాదు. అలాంటి తరుణంలో మహిళలకైతే ఇంకా చాలా అంటే చాలా సుదూరం. అయినా సరే షేక్ ఫాతిమా గారు ఎంతో ధైర్యం చేసి తను ముందడుగు వేసి ధైర్య సాహసాలతోటి బాలికా విద్యా సాధికారత కోసం చాలా కృషి చేశారు. పాఠశాలలను స్థాపించి విద్యా వ్యాప్తి కోసం అనేకంగా కృషి చేసి తను నిర్విరామంగా శ్రమిస్తూనే వచ్చింది. ఆ సందర్భంలో భారతదేశ తొలి ఉపాధ్యాయురాలు, తొలి మహిళా ఉపాధ్యాయురాలైన సావిత్రిబాయి పూలేకి అత్యంత సన్నిహితంగా మెలిగి భారతదేశంలో బాలికా విద్యా సాధికారత కోసం, అణగారిన వర్గాలలో అభ్యున్నతి కోసం, మహిళలలో జాగృతి కోసం, సమాజంలో మార్పు కోసం వారిద్దరూ ఎంతో కృషి చేశారు. అలాంటి గొప్ప మహనీయురాలు షేక్ ఫాతిమా గారి జయంతి సందర్భంగా నేను జై భీమ్లు తెలుపుకుంటున్నాను. జై భీమ్.